మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ వేద్దాం వచ్చేయండి. Bigg Boss Telugu season seven దాదాపు చివరి దశకు చేరుకుంది. ఇప్పటికే పదకొండు వారాలు పూర్తి చేసుకుని పన్నెండో వారంలోకి ఎంటర్ అయింది. ప్రతిరోజు ఏదో ఒక ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నాడు బిగ్ బాస్. సోమ మంగళవారాలు జరిగిన నామినేషన్ ఆడియన్స్ను బాగానే రీచ్ అయింది. నామినేషన్ అలా కంప్లీట్ అయ్యాయో లేదో హౌస్ మేట్స్కు మరో ఫిట్టింగ్ పెట్టాడు Bigg Boss. Last week waste అయిన ఎవిక్షన్ పాస్ను మళ్ళీ యూజ్ చేసుకునే ఛాన్స్ ఇచ్చాడు బిగ్ బాస్. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఫుల్ స్వింగ్లో ఈ టాస్క్లు జరుగుతున్నాయి. ఆ టాస్క్లు అటు జరుగుతుండగానే మరోవైపు sivajiకి బిగ్ బాస్ బంపర్ ఆఫర్ ఇచ్చాడు. అదేమిటంటే ఈ టాస్కులతో పాటు శివానికి ఒక సీక్రెట్ టాస్క్ కూడా బిగ్ బాస్ ఇచ్చాడు. ఆ సీక్రెట్ టాస్క్ ఏమిటంటే హౌస్లో ఉన్న ఒకరిని sivaji మర్డర్ చేయాలి, ఎవరికి అనుమానం రాకూడదు, sivaji ఈ హత్య చేయాల్సి ఉంటుంది. ఈ మర్డర్ సీక్రెట్ను బిగ్ బాస్ రివీల్ చేసే వరకు ఈ సీక్రెట్ టాస్క్ మ్యాటర్ బయటకు రాకూడదు. అంటే డెడ్ ఎవరయ్యారు, ఎవరు డెడ్ చేశారనే సంగతి అసలు ఎవరికి తెలియకూడదు అన్నమాట. ఈ సీక్రెట్ టాస్క్ను సక్సెస్ఫుల్గా ఫినిష్ చేస్తే sivajiకి కెప్టెన్సీ పోటీల్లో ఛాన్స్ ఇస్తారని తెలుస్తుంది. అయితే sivajiకి ఉన్న ఎక్స్పీరియన్స్ని బట్టి ఈ సీక్రెట్ టాస్క్ను ఈజీగానే చేస్తాడని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా సినిమాల్లో హీరోతో పాటు విలన్ వేషాలు కూడా వేశాడు sivaji. సో అప్పుడు చేసిన నెగిటివ్ రోల్స్ తనకిప్పుడు కలిసి వచ్చేలా కనిపిస్తున్నాయి. చాన్నాళ్ళ తర్వాత మంచి క్యారెక్టర్ పడడంతో sivaji ఈ పాత్రను ఇరగదీయడానికి ప్రిపేర్ అవుతున్నాడని తెలుస్తుంది. మరోవైపు బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా sivaji మైండ్ గేమ్ తో ఆడుతూ వస్తున్నాడు. సో ఎవరిని డేట్ చేస్తే డౌట్ రాకుండా ఉంటుందన్న విషయంలో శివన్నకు ఫుల్ క్లారిటీ ఉంది. మరి ఈ సీక్రెట్ టాస్క్ లో ఎవరు sivaji చేతిలో డెడ్ అవుతున్నారని మీరు అనుకుంటున్నారో మా కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి.